మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్మ అనే తెర నీ కంటికి అడ్డుగా పడితే నీకెట్టా దొరుకుతుంది తల్లి? వెతుకు, తప్పకుండా దొరుకుతుంది. నీ బిడ్డ ఇక్కడే ఉంది, నీ ఒడిలోకి చేరే సమయం వచ్చింది. హరహర మహాదేవ శంభో శంకర అని జంగమదేవ్ గారు వెళ్ళిపోతూ ఉంటారు. స్వామి ఒక్క నిమిషం ఆగండి, మా చిన్నత్తయ్య ఆవిడ కూతురు ఎక్కడున్నారని అడిగితే చెప్పకుండా వెళ్తున్నారేంటి అని హృద్వి అడుగుతూ ఉంటాడు. పాతికేళ్ల క్రితం ఈ ఇంటికి దూరం అయ్యావు, ఇప్పుడే వచ్చావు, తొందరపడితే ఎలా కునా, తప్పకుండా బిడ్డ తల్లిని చేరుతుంది అని జంగమదేవ గారు చెప్తూ ఉంటారు. పున్నమి చూసావా, నేను ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఈ ఇంటికి దూరం అయ్యానని చెప్తున్నారు అని హృద్వి అంటాడు. అన్నీ కరెక్టే చెప్తున్నారు వకీల్ సాబ్, కానీ పిన్ని తన కూతురు వివరాలు మాత్రమే చెప్పటం లేదు అని పున్నమి చెప్తుంది. ఏంటి చెప్పేది, భుక్షం ఎత్తుకుని అయినా భవిష్యత్తు చెప్తాడంట, వింటూ ఉంటే ఏమైనా చెప్తారు. అమ్మా మనం వెళ్దాం బా అని శృతి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్తారు. భానుమతమ్మ బాధపడుతూ ఉంటుంది. పున్నమి భానుమతమ్మ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు జంగమదేవ జంగమదేవ గారు పున్నమికి బొట్టు పెట్టి, చిన్న వయసులోనే తండ్రిని పోగొట్టుకున్నావు, తండ్రి కళ్ళెదురుగా ఉన్నా కూడా తెలుసుకోలేని గుడ్డిదానివయ్యావు, తప్పకుండా నీకు త్వరలోనే మంచి రోజులు వస్తాయి తల్లి అని జంగమదేవ గారు పున్నమికి చెప్తూ ఉంటారు. పున్నమి అయితే చాలా సంతోషంగా ఉంటుంది చాలా సంతోషంగా ఉంటుంది. నిజమా స్వామి, నా కన్న తల్లిదండ్రుల్ని కలుసుకోవాలని నేను ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను అని సంతోషంగా ఉంటుంది. ఇక జంగమదేవర్ గారు, ఏమిటయ్యా ఈ వింత, ఈ అమ్మేమో తన మనవరాల్ని కలుసుకోవటం కోసం ఎదురు చూస్తోంది, ఆ చిట్టి తల్లేమో తన తల్లిదండ్రుల గురించి తెలుసుకోవటం కోసం ఎదురు చూస్తోంది. హరహర మహాదేవ శంభో శంకర అని జంగమదేవర్ గారు వెళ్తూ ఉంటారు. స్వామి, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తారని చెప్పకుండానే వెళ్ళిపోతున్నారేంటి అని భానుమతమ్మ గారు అడుగుతూ ఉంటారు. ఇక జంగమదేవర్ గారు అయితే శంఖం ఊత్తారు. హరహర మహాదేవ శంభో శంకర అని విభూది తీస్తూ విభూది తీస్తారు. ఇక భానుమతమ్మ నుదుటిపై పెడతారు. అమ్మ, నేను నుదుటిపై నుంచి చెయ్యి తీయగానే నువ్వు నేల వైపు చూడు అని జంగమదేవర్ గారు చెప్తారు. సరే స్వామి అని భానుమతమ్మ అంటుంది. జంగమదేవర్ గారు భానుమతమ్మ నుదుటిపై నుంచి చేయి తీయగానే భానుమతమ్మ నేల వైపు చూస్తుంది. అక్కడే రాజముద్రలో కనిపిస్తూ ఉంటాయి. ఏంటి స్వామి ఈ గీతలేంటి, ఈ రేఖలేంటి, అంతా విచిత్రంగా ఉందే అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. మనవరాలి కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా, ఈ గీతలు ఈ రేఖలు ఎవరి చేతుల్లో ఉంటాయో వాళ్ళే నీ మనవరాలు, నీ ఇంట్లోనే ఉంది, వెళ్ళి వెతుక్కోమ్మా అని స్వామీజీ ఉంటారు. స్వామి, ఇది కళ నిజమా? ఈ రేఖలు ఎవరి చేతిలో ఉంటే వాళ్ళే నా మనవరాలా, ఇప్పుడే వెళ్ళి వెతుకుతాను అని భానుమతమ్మ అయితే సంతోషపడుతూ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. వైష్ణవి పుట్టినరోజు పుట్టినరోజు సందర్భంగా ఇక గెస్టులందరూ ఇంట్లో ఇంట్లో ఉంటారు. ఇక కనిపించిన ప్రతి ఆడపిల్ల చేతులు పట్టి చూసి ఆ రేఖలు ఉన్నాయా లేదని ఇక పరిశీలిస్తూ ఉంటుంది. ఎవరి చేతుల్లోనూ ఆ రేఖలు కనిపించవు. భానుమతమ్మ ఇక బాధగా ఉంటుంది.
భానుమతమ్మ పున్నమి చేయి కూడా చూడాలని అమ్మ పున్నమి ఇలా రా అని పిలుస్తూ ఉంటుంది. పున్నమి వచ్చే సమయానికే పున్నమిని అవసరం లేదులే వెల్లులేమ్మా అని భానుమతమ్మ చెప్తుంది. పున్నమి వెనక్కి వెళ్తుంది. ఇంకా వైష్ణవి పుట్టినరోజు సందర్భంగా గెస్టులందరూ వెయిట్ చేస్తున్నారని వైష్ణవి కేక్ కట్ చేస్తూ ఉంటుంది. అందరూ కేక్ తినిపించుకుంటుంటారు. ఇక గెస్టులందరూ వెళ్ళిపోతారు. అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తూ ఉంటారు. అప్పుడే గరుడమ్మ పున్నమి వాళ్ళ ఇంటికి వస్తుంది. పున్నమి గరుడమ్మను చూస్తుంది. నానమ్మ ఎలా ఉన్నావు, ఎన్ని రోజులైంది నేను చూసి అని అడుగుతూ ఉంటుంది. ఆపవే నీ నంగనాచి వేషాలు అని గరుడమ్మ చెప్తూ ఉంటుంది. ఏమైంది నానమ్మ, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని పున్నమి అంటుంది. ప్రతి నెల మీ నాన్న హాస్పిటల్ ఖర్చు కానీ డబ్బులు పంపిస్తావు కదా, ఈ నెల పంపించావా అని గరుడమ్మ అడుగుతూ ఉంటుంది. అయినా నిన్ను ఏం లాభంలే, నిన్ను పెంచిన తల్లిని కొంచెమైనా ప్రేమ ఉందా నీకు? నీ తండ్రి హాస్పిటల్లో ఉన్నాడని ఒక్క చూడటానికి ఒక్కసారైనా వచ్చావా అని గరుడమ్మ అంటూ ఉంటుంది. అదేంటి నానమ్మ ఎలా అంటున్నావు, నువ్వే కదా హాస్పిటల్కి రావద్దనింది అని పున్నమి చెబుతూ ఉంటుంది. గరుడమ్మ గారు మీకు తెలియదు అనుకుంటా, ఆల్రెడీ ప్రతి నెలలాగానే డాక్టర్కి ఆన్లైన్లో డబ్బులు పంపించాను, డాక్టరు ఫారిన్లో ఉన్నారట, అందుకే మీకు ఇన్ఫర్మేషన్ రానట్టుంది అని పృథ్వీ అంటాడు. మీరు చదువుకున్నోళ్ళు ఏమైనా చెప్తారు బాబు, అయినా ఎవరు నన్ను ఏం ఉపయోగంలే, దిక్కు మొక్కు లేని అనాథను తీసుకొచ్చి నా కోడలు కన్న కూతుర్లా సాకింది అని గరుడమ్మ అంటూ ఉంటుంది. నానమ్మ అలా చెప్పకు, ఇప్పుడేంటి డబ్బులు కావాలి అంతే కదా, ఇప్పుడే తీసుకొస్తాను అని పున్నమి రూమ్లోకి వెళ్తుంది. పున్నమి వెనక్కి పృథ్వీ కూడా వెళ్తాడు. గరుడమ్మ మాట్లాడిన మాటలకు శృతి, అందుకే ఈ గూడెం వాళ్ళతో సంబంధం వద్దన్నాను, ఆ గూడెం దానికి తోడుగా ఈ ముసలిది కూడా తయారైంది అని చెప్తూ ఉంటుంది. అప్పుడే పున్నమి డబ్బులు తీసుకొచ్చి కిందకు వస్తూ ఉంటుంది. నానమ్మ ఇదిగో లక్ష రూపాయలు హాస్పిటల్లో పే చేయి అని పున్నమి అంటుంది. ఈ బుద్ధి ముందేమైందే అని గరుడమ్మ చెప్తూ ఉంటుంది. పున్నమి గరుడమ్మకి డబ్బులు ఇస్తూ ఉంటుంది. భానుమతమ్మ పున్నమి చేతులు చూస్తూ ఉంటుంది. అవే రేఖలు అవే గుర్తులు అని భానుమతమ్మ పరిగెత్తుకొని పున్నమి దగ్గరికి వస్తుంది. ఏం రేఖలమ్మా, ఏం గుర్తులు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. అమ్మ పున్నమి, ఈ రేఖలు నీ చేతిలోకి ఎలా వచ్చాయి అని భానుమతమ్మ అంటుంది. తెలియదమ్మమ్మ గారు అని పున్నమి అంటుంది. నాకు తెలుసమ్మా, నువ్వు ఏ ఇంటి బిడ్డవో ఏ ఇంటి వారసురాలో నాకు తెలుసు, మీ అమ్మను కన్న అమ్మని నేను, నువ్వు నా మనవరాలువమ్మ అని భానుమతమ్మ అంటుంది. ఏంటి అమ్మమ్మ గారు మీరు మాట్లాడేది నాకేం అర్థం కావటం లేదే అని పున్నమి చెప్తుంది. ఇందాక వచ్చిన స్వామీజీ ఎవరి చేతిలో అయితే ఎలాంటి రేఖలు ఉంటాయో వాళ్ళే నా మనవరాలు అన్నారు అని భానుమతమ్మ అంటుంది. ఆ మాట విని పృథ్వీ పృథ్వీ అయితే చాలా సంతోషపడతాడు. మీ అమ్మను కన్ననే అమ్మ నేనే తల్లి, ఏ జన్మ పాపమో ఏంటో మన ఇద్దరిని ఇన్ని రోజులు దూరం చేసింది, ఇప్పుడు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మళ్ళీ ఒకటి చేసింది అని భానుమతమ్మ అంటుంది. మీరేం మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావటం లేదు అమ్మమ్మగారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. నిజమే తల్లి, నువ్వే నా మనవరాలివి, ఈ రేఖలు ఎవరి చేతిలో ఉంటే వాళ్ళే నా మనవరాలని స్వామీజీ అన్నారు అని భానుమతమ్మ అంటుంది.
ఇక ఆ మాటలన్నీ ఆ మాటలన్నీ విన్న పున్నమి, ఇన్ని రోజులు నేను ఎవరు లేని ఒంటరి దాన్ని అనుకున్నాను. నాకు అమ్మమ్మ ఉందని, నాకు ఒక కుటుంబం ఉందని, నా కుటుంబం దగ్గరికి నేను చేరుకున్నానని నాకు నోట మాట రావటం లేదు అమ్మమ్మ అని పున్నమి అంటుంది. ఒరే జనార్దన, పున్నమి ఏ నీ చెల్లెలు కూతురురా సావిత్రి, నీ కోటలు ఎవరనుకుంటున్నావు, నీ ఆడపడుచు కూతురు. ఒరే పృథ్వీ, పున్నమికి నువ్వు బావ అవుతావు, పున్నమి నీకు మరదలవుతుంది, ఈ ఇంటి వారసురాలు పున్నమి అని భానుమతమ్మ అయితే చాలా సంతోషపడుతూ పున్నమిని ఇక కౌగలించుకొని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మమ్మ గారు, వకీల్ సాబ్ నాకు బావ చాలా సంతోషంగా ఉంది అని పున్నమి చెప్తూ ఉంటుంది. అవునమ్మ పున్నమి, నువ్వు పృథ్వీకి మరదలు అవుతావు, నీకు పృథ్వీ బావ అవుతాడు అని భానుమతమ్మ అంటుంది. అమ్మ పున్నమి, నువ్వే నా మనవరాలివి, నా మనవరాలివి నువ్వే, నా వారసురాలివి నువ్వే అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అప్పుడే శృతి, కాదు వారసురాలు కాదు అని గట్టిగా అరుస్తుంది. ఏమైంది శృతి అని కళావతి చెప్తూ ఉంటుంది. ఏంటే అప్పుడు ఊహల్లోకి వెళ్ళిపోయావా, పున్నమి మనవరాలని ఊహించేసుకుంటున్నావా అని కళావతి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, అదే జరుగుతుందేమో అని భయంగా ఉంది అని శృతి అంటూ ఉంటుంది. అప్పుడే భానుమతమ్మ, చెప్పమ్మ పున్నమి, నీ చేతులకి ఎలా ఈ రేఖలు ఎలా వచ్చాయి అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఈ రేఖల గురించి ఈవిడికి ఎలా తెలుసు అని గరుడమ్మ ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎందుకమ్మ గారు ఆ రేఖల గురించి అడుగుతున్నారు అని గరుడమ్మ చెప్ అడుగుతూ ఉంటుంది. ఈ రేఖల గురించి నీకు తెలుసా, పున్నమి చేతుల్లోకి ఈ రేఖలు ఎలా వచ్చాయి అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఒక స్వామీజీ మా ఊరు వచ్చారు, ఈ రేఖలు ఎవరి చేతుల్లో ఉన్నా ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావన్నారు, అందుకే పున్నమి వయసున్న పిల్లలందరికీ కూడా ఈ రేఖలు అరిచేతిలో వేయించాము అని గరుడమ్మ ఇక చెప్తూ ఉంటుంది. మీ గూడెంలో ఉన్న పిల్లలందరికీ ఈ రేఖలు ఉన్నాయా అని భానుమతమ్మ అంటుంది. అందరికీ ఉన్నాయి అమ్మగారు, కావాలంటే మా గూడానికి వచ్చి ఒకసారి చూడండి అని గరుడమ్మ అంటుంది. అవును, ఈ రేఖల గురించి మీరెందుకు అడిగారు అమ్మగారు అని గరుడమ్మ భానుమతమ్మని అడుగుతూ ఉంటుంది. ఈ రేఖలు ఉన్న అమ్మాయే నా మనవరాలని ఇందాక వచ్చిన స్వామీజీ చెప్పారు అని భానుమతమ్మ అంటుంది. అంటే పున్నమి శివదేవయ్య కూతురే అనుకున్నాను, అంతేకాదా ఈ పెద్దావిడికి మనవరాలు కూడానా అని గరుడమ్మ ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. అంటే శివదేవయ్య గారి భార్య ఈ పెద్దావిడి కూతురు అన్నమాట. ఈ విషయం ముందు చెప్పి మంచి పని చేశాను. ఈ ముద్ర గురించి ఇంకెవరికైనా తెలుసునుంటే ఆ అగ్నిదేవ్ మాకు రూపాయి కూడా ఇచ్చేవాడు కాదు అని గరుడమ్మ ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే అమ్మ, నేను వెళ్ళొస్తాను అని గరుడమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కళావతి వాళ్ళు మాత్రం, బాగుందమ్మా, అడ్డమైన వాళ్ళు చెప్పిన మాటలన్నీ వింటే ఇలాగే ఉంటాయి, ఎర్ర చెర్ర కట్టిన ప్రతిదీ నా పిల్లవన్నట్టుంది, ఎప్పుడు కూడా ఇక ఇలాంటి వాటి మాటలు నమ్మకు, ఇలాంటి రేఖలు చాలామంది చేతుల్లో ఉన్నాయని ఆ ముసలిది చెప్తుంది కదా అని కళావతి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ వెళ్ళిపోతారు.
ఇక పున్నమి, వకీల్ సాబ్, ఈ రేఖలు ఉన్న అమ్మాయే అమ్మమ్మ గారి మనవరాలని ఆ స్వామీజీ చెప్పారంటున్నారు కదా, మా గూడెం వెళ్ళి వెతికితే కనుక ఆ అమ్మాయి ఎవరో తెలుస్తుందేమో అని పున్నమి అంటుంది. మీకు పిచ్చ ఏంటి పున్నమి, ఆ రేఖలు ఉన్న అమ్మాయిలో చాలామంది ఉన్నారని మీ నానమ్మ అన్నింది కదా, ఇంకా అది పిచ్చి పనులే, వదిలేసే పున్నమి అని పృథ్వీ కూడా అంటూ ఉంటాడు. పున్నమి ఇక రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే భాగ్య పున్నమి గ్లాస్లోకి రూమ్ పున్నమి రూమ్లోకి పున్నమి రూమ్లోకి పాల గ్లాస్తో వస్తుంది. ఏంటక్క, బావగారికి ఇవ్వాల్సిన పాల గ్లాస్తో ఈ రూమ్లోకి వచ్చావా ఏంటి అని అడుగుతూ ఉంటుంది పున్నమి. కాదు పున్నమి, నీకోసమే తీసుకొచ్చాను, స్వీట్స్ కూడా తెస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడికి ఎందుకు అక్క అని అడుగుతూ ఉంటుంది పున్నమి. నీకు పృథ్వీకి ఫస్ట్ నైట్ అరేంజ్ చేస్తున్నాను అని భాగ్య అంటుంది.